జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మవారి యొక్క ఒక మంచి సందేశాన్ని మనం విందామండి. వారాహి అమ్మవారు మనకేం చెప్తున్నారు అంటే, బిడ్డ, నీ భర్తతో కానీ భార్య వల్ల కానీ నీకు సమస్యల వల్ల నీ మనసు అనేది ఎంతో గాయపడినప్పుడు, చాలా మనసు అనేది అకలా వికలం అయిపోయి చాలా బాధగా ఉన్నప్పుడు, లేదా నీ యొక్క ప్రతి సమస్య కూడా మనకి చాలా కష్టంగా అనిపిస్తున్నప్పుడు ఒక్కసారి ఈ కథ విను బిడ్డ. ఈ కథ అనేది వినటం వల్ల నీ మనసుకి తప్పకుండా ఓదార్పు అనేది కలుగుతుంది బిడ్డ అని వారాహి అమ్మవారు మనకు ఒక మంచి కథ రూపంలో ఒక మంచి సందేశాన్ని అందివ్వటానికి వచ్చారండి. ఆ కథ ఏమిటో, ఆ సందేశం ఏమిటో వారాహి అమ్మ మాటల్లోనే విందామండి. వారాహి అమ్మవారు ఏం చెప్తున్నారంటే, ఒక ఊర్లో ఒక మంచి జంట అండి. అంటే యవ్వనంగా ఉన్నప్పుడు ఎవరైనా సరే చాలా అందంగా కనిపిస్తూ ఉంటారు. అలాంటి ఒక జంట ప్రేమించుకొని పెళ్లి చేసుకుంటారు. ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ కూడా వాళ్ళని పెళ్ళికి ఒప్పుకోకపోయినా సరే వాళ్ళని ఎదిరించి భార్యాభర్తలు ఇద్దరూ కూడా, అంటే ఆ ఇద్దరు జంట పెళ్లి చేసుకుంటారు. వాళ్ళిద్దరికీ కూడా అతనికి మంచి ఉద్యోగం కూడా ఉంటుంది. ఆమె చాలా చక్కటి యువతి, ఎంతో అందంగా ఉంటుంది. అలాగే మంచి హృదయం కలిగి ఉంటుందండి. ఆ హృదయానికే అతను చాలా దాసోహమైపోయి ఆమెని ప్రేమించి ఇంట్లో వాళ్ళు వద్దంటున్నా సరే అందరినీ కూడా ఎదిరించి మరీ పెళ్లి చేసుకుంటారండి. అది వాళ్ళ జీవితంలో జరిగిన పెళ్ళి. ఇద్దరూ కూడా చాలా అన్యోన్యంగా ఉంటూ ఉంటారు. ఇద్దరు ఏ సమస్య వచ్చినా సరే వాళ్ళు మంచిగా ఒక నిర్ణయం తీసుకొని అన్ని రకాలుగా ఉంటారు. అప్పుడప్పుడు చిన్న గొడవలు వాళ్ళ మధ్య జరుగుతూ ఉంటాయి, కానీ వాళ్ళు పెద్దగా పట్టించుకోరు. అతను మాత్రము ఆమె అంటే చాలా అభిమానము, చాలా ఇష్టం అండి. ఆమె అందంగా ఉన్నా లేకపోయినా కూడా ఆమె మనస్తత్వము అనేది చాలా మంచిదండి. అతన్ని ఒక చంటి బిడ్డలాగా చూసుకుంటూ ఉంటుంది. అతను కూడా ఆమెని చాలా మంచిగా చూసుకుంటూ ఉంటారనమాట. ఈ విధంగా వాళ్ళ జీవితాల్లో మంచి అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఒక కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత వాళ్ళకి పిల్లలు ఉండరు. ఒక 12 ఏళ్ళు గడిచిపోయిన తర్వాత ఆమె యొక్క బాడీలో అనేది చర్మంలో చర్మ సమస్యలు అనేవి మొదలవుతాయి. వాళ్ళు ఎన్నో రకాల హాస్పిటల్ చుట్టూ కూడా తిరుగుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా ఏయో మందులు ఇస్తారు, కానీ ఆ మందుల వల్ల అసలు ఉపయోగం లేకుండా ఇంకా ఆమె అందము అనేది తగ్గిపోతూ వస్తూ ఉంటుందన్నమాట. స్కిన్ ఎలర్జీ వచ్చేసి ఒక రకంగా ఆమె మొహం అంతా ముడతలు పడిపోయి దద్దుర్లు వచ్చేసి అదో రకంగా ఆమె మొహము అనేది తయారవుతూ ఉంటుంది. పాపం ఆమె ఏమో అలా అయిపోతున్నందుకు ఆమె ఎంతో సిగ్గుపడుతూ బయటికి వెళ్ళలేక చాలా నామోషి పడుతూ ఉంటుంది. తన భర్త తనను చూసి అసహించుకుంటాడేమో అని చాలా బాధపడుతూ ఉంటుంది. ఎప్పుడు భర్త దగ్గరికి వచ్చి, తను నా మొహం చూడకండి, నన్ను చూసి మీరు అసహించుకుంటున్నారా, నేను నచ్చటం లే కదా, అలాగా ఆమె ఒక రకమైన డిప్రెషన్లో ఆమె మాట్లాడుతూ ఉంటుంది. కానీ అతను ఎప్పుడూ కూడా ఆమెకు సేవ చేస్తూ అతను ఎప్పుడూ కూడా అసహించుకోకుండా ఆమెని చాలా మంచిగా ప్రాణం కంటే ఎక్కువ ముందెలా ప్రేమించేవాడు ఆ విధంగానే చూస్తూ ఉండేవాడు. అయితే ఆమె యొక్క ఫీలింగ్స్ అనేవి అతనికి అర్థమైంది. నేను ఈమెను చూస్తుండటం వల్ల తను చాలా బాధపడుతుంది, ఇలా మారిపోవటం వల్ల అందవికారంగా తయారవుతున్నందుకు అని చెప్పి అనుకుని తను కూడా చాలా బాధపడుతూ అదేమీ లేదని తనకి వివరిస్తూ ఎంతో ఆప్యాయంగా ఉంటూ ఉంటారు. ఒకరోజు అనుకోకుండా అతనికి ఒక చిన్న యాక్సిడెంట్ అయిందని ఫోన్ కాల్ వస్తుంది. కానీ ఆమె బయటికి వెళ్ళలేని పరిస్థితి. వాళ్ళ ఫ్రెండ్స్ని ఆ హాస్పిటల్ దగ్గరికి పంపిస్తుందండి. ఆ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ చూస్తే పాపం అతనికి ఆ యాక్సిడెంట్ వల్ల కళ్ళు పోయాయని చెప్తారనమాట. అతను వాళ్ళు వెంటనే ఫోన్ చేసి ఇలా మీ ఆయన బాగానే ఉన్నారు కానీ కళ్ళు పోయినాయని వెంటనే విషయము అనేది ఆమెకి తెలియజేస్తారు. ఆమె చాలా బాధపడుతుంది. ఇంకా అప్పటి నుంచి కూడా ఆమె అతను చూడట్లేదు కదా అని ఒక ధైర్యంగా ముందడుగు వేయగలుగుతూ ఉంటుంది. కానీ అతని కళ్ళు పోయినందుకు చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా చాలా చంటి బిడ్డలాగా అతన్ని చూసుకుంటూ ఉంటుందన్నమాట. ఆ విధంగా కొన్ని సంవత్సరాల తర్వాత ఆమె యొక్క స్కిన్ పరిస్థితి ఇంకా దారుణమైపోయి ఆమె చనిపోతుంది. ఆమె చనిపోయినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి అంతా కార్యక్రమాలు చేసిన తర్వాత అడుగుతారు, ఎరా నీ కళ్ళు పోయినా ఇప్పుడు నిన్ను ఎవరు చూసుకుంటారా అది ఇది అని అడిగినప్పుడు, నా కళ్ళు పోలేదురా, తను చాలా అందవిహీనంగా ఉంటుందని, నేను తనను చూస్తూ తను బాధపడుతున్నానని, ఆ విధంగా ఆమె మనసుకి బాధ అనే ఉండేది. ఆమె బాధని పోగొట్టడానికే నేను కళ్ళు పోయినాయి అని నాటకమాడి ఆమె ముందు కళ్ళు లేని వాడిగా నేను నటించానురా ఇన్నాళ్ళు అని చెప్పి చెప్తాడు. అప్పుడు అతను అంటాడు, ఆహా, మీ ఇద్దరి యొక్క ప్రేమ అనేది తరగకుండా ఎంత మంచి వ్యక్తిత్వం కలిగిన ఇద్దరూ కూడా ఉన్నారు. ఇలాగే ప్రతి ఒక్కరూ కూడా ఉండి ఆలోచించగలిగితే వాళ్ళ జీవితాల్లో ఎన్నో మంచి మార్పులు అనేవి తప్పకుండా జరుగుతాయి అని తెలుసుకుంటారనమాట. ఈ కథ ద్వారా మనకి వారాహి అమ్మవారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ నాయన, నువ్వు చిన్న చిన్న ఇగో సమస్యల వల్ల, డబ్బుల సమస్య వల్ల మీ యొక్క ప్రేమ బంధాన్ని తెంపుకొని బయటికి వెళ్ళిపోతున్నారు. అటువంటివి తప్పుడు పనులు అనేవి చేయకుండా ఒకరిని ఒకరు అర్థం చేసుకొని ఎంతో ప్రేమతో గనక మీరు కూడా ఉంటే ఎటువంటి వారైనా ప్రేమించిన తర్వాత అడ్జస్ట్మెంట్ అయ్యి వాళ్ళ జీవితాన్ని ముందుకు నడపాలనేది ఈరోజు మనకి వారాహి అమ్మవారు అందించే సందేశం అండి. ఏమీ లేకపోయినా మనం గొడవలు పడి బయటకు వచ్చేస్తున్నాము. అన్ని బాధలు, అందవికారము అలా ఉన్నా సరే వాళ్ళు ఎంతో ఆప్యాయంగా వాళ్ళు కొన్నాళ్ళు జీవితము అనేది గడిపారు కదండి. అదేవిధంగా మనలో వచ్చిన చిన్న చిన్న సమస్యలు మనం సర్దుబాటు చేసుకొని మన జీవితాలు మంచిగా ఉండి తీరాలని వారాహి అమ్మవారు ఈ కథ ద్వారా ఒక మంచి సందేశాన్ని మనకి అందించారండి. అలాగే ఈ కథ విన్న వారికి తప్పకుండా అమ్మవారి దర్శనము అనేది తప్పకుండా కలుగుతుంది.